బాల కార్మికులను పనిలో పెట్టుకుంటే కఠిన చర్యలు తప్పవని జిల్లా అదనపు ఎస్పీ రమేష్ హెచ్చరించారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ శాఖ మరియు కార్మిక శాఖ సంయుక్త ఆధ్వర్యంలో గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఇటుక బట్టీల యజమానులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ రమేష్ మాట్లాడుతూ 18 సంవత్సరాల లోపు పిల్లలను ఎలాంటి పనిలో పెట్టుకున్నా అది చట్టవిరుద్ధం అవుతుందని అన్నారు. బాల కార్మికులను పనిలో పెట్టుకున్న యాజమాన్యాలపై బాల కార్మిక నిషేధ చట్టం ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇటుక బట్టీలలో పనిచేస్తున్న కార్మికుల పిల్లలకు చదువు, ఆరోగ్యం, భద్రత కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యాలదేనని స్పష్టం చేశారు. పిల్లలను పనిలో పెట్టకుండా ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. బాల కార్మికులను పనిలో పెట్టుకున్నట్లు సమాచారం అందితే పోలీస్ శాఖ మరియు కార్మిక శాఖ సంయుక్తంగా తనిఖీలు నిర్వహించి సంబంధిత యాజమాన్యాలపై Child Labour Act, Juvenile Justice Act ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లాలో బాల కార్మిక వ్యవస్థను పూర్తిగా నిర్మూలించేందుకు ప్రజలు కూడా తమ వంతుగా సహకరించాలని, ఎక్కడైనా బాల కార్మికులు కనిపిస్తే 1098 చైల్డ్ లైన్ లేదా డయల్ 100కు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో Child Welfare Committee Chairman Krishnaiah, District Welfare Officer Aruna, Women and Child Welfare Department అధికారి హరిత, MEO Arundhati, AHTUSA Rangareddy, Child Protection Officer Ganesh తదితరులు పాల్గొన్నారు.